హ్మ్.
అక్కడ లడ్డూలో వాడలేదని ఆయనకు కూడా తెలుసు, లడ్డూలో వాడలేదని తెలుసు.
హ్మ్.
ప్లస్ ఏఆర్ డైరీ అనేటటువంటి సంస్థతో ఉత్పత్తి తీసుకుంటోంది ఇప్పుడు. ఇంకోటి, తిరుమలకు వచ్చే ప్రతి నెయ్యి ట్యాంకర్ని తనిఖీ చేస్తారని తెలుసు మనకి.
అవును.
తెలిసి కూడా తనిఖీలో చిన్నపాటి తేడా కనిపించినా వెనక్కి పంపించేస్తారని కూడా తెలుసు కదా మనకి.
అవును. అవును.
తెలిసినా కూడా దాన్ని వాడాము అని నెత్తినేసుకోవడం చాలా తప్పు కదా.
హ్మ్.
అది వాడిన లడ్డూ తయారైందనేది తప్పు కదా. రెండవది, ఈ ప్రభుత్వం వచ్చాక జరిగింది ఇది ఏఆర్ డైరీ అని.
అవును.
అంతకుముందు ప్రభుత్వాల్లో కూడా ఆ లడ్డూలే వాడాడని చెప్పి రాజకీయ కోణంలో లడ్డూల్ని వాడాం మనం.
హ్మ్.
అంతకుముందు వాడిందని ఎవరు చెప్పారు? ఏఆర్ డైరీ వాడిందా? లేదా అంతకుముందు తనిఖీలు చేయలేదా? ప్రజలకు ఏం సంకేతం ఇచ్చాం మనం? ఈ 5 ఏళ్ల నుండి ఏ తనిఖీలు చేయట్లేదు, ఆ జంతు వ్యర్థాలకు సంబంధించినటువంటి నూనె, లేకపోతే జంతువుల కొవ్వుకు సంబంధించిన నూనె, చేపకు సంబంధించిన కొవ్వు నూనె అది తీసుకొచ్చి దాంట్లో పోసేస్తున్నారు, మనకు తెలియనికుండా అపవిత్రం చేశాడు jagan అనేటువంటి వాడు క్రైస్తవుడు కాబట్టి అనేటటువంటి కోణంలో నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ 5 ఏళ్లలో ఎక్కడ జరిగింది అనేది కోర్టులో వాదించారా?
అవును.
ఈ 5 ఏళ్ల నుండి జరిగిందా?
హ్మ్.
ఏదో ఈ లడ్డు ఉదంతం రాగానే మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఈ సెక్షన్ ఆఫ్ మీడియా హెడ్డింగులు పెట్టేసింది, ఈ 5 ఏళ్ల నుండి ఈ పాపం ఆ పాపం అని చెప్పి విజిలెన్స్ వాళ్ళు ఆ నివేదిక ఇచ్చేస్తున్నారు, ఈ నివేదిక ఇచ్చేస్తున్నారు.
అవును.
విజిలెన్స్ రిపోర్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వకముందే వీళ్ళకి వచ్చేసినాయి.
అవును.
ఎప్పుడూ ప్రతి దాంట్లో తేడాలు ఉంటాయి. ఆ తేడా పవిత్రతకు సంబంధించి.